Video video
Next S Narsaiah గారు కోఆర్డినేటర్. ఎస్ నర్సయ్య గారు కోఆర్డినేటర్.
నర్సర్ అన్న సార్ ఇక్కడ.
బ్రో.
తర్వాత ఎం శ్రీనివాస్ ఎం శ్రీనివాస్ కోఆర్డినేటర్ గారు, ఆర్గనైజర్.
ఆర్గనైజర్స్ మన మనకు టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు మల్లెత్తుల శ్రీనివాస్ గారికి మెమోటో మరియు medal. Okay, thank you. B Ramesh గారు నెక్స్ట్. తర్వాత రాజ్ కుమార్ రెడీ ఉండాలి, మీడియా ప్రతినిధి, మనకు అన్ని రకాల సహకరించిన రాజ్ కుమార్ గారు. తర్వాత నెక్స్ట్ శ్రావణ్, రాజ్ కుమార్ గారు రెడీ ఉండాలి.
మీరు మీరే మేము ముగ్గురు.
తర్వాత Shravan. Thank you, thank you sir. తర్వాత సందీప్, సందీప్ తర్వాత సందీప్. చప్పట్లు కొట్టాలి అందరూ, క్రీడాకారులు కదా, కొంచెం చప్పట్లు కొట్టండి. ఎన్ని ఆర్గనైజ్ చేసిన టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు కూడా కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. తర్వాత సందీప్, thank you sir. తర్వాత ఎం సందీప్. తర్వాత నవీన్ రెడ్డి గారు. నవీన్ రెడ్డి.
నెక్స్ట్ మనకు మైండ్స్ టీమ్స్ ఏమైనా ఉంటే మన రెడ్డి గారు మీరు మైండ్స్ టీమ్ పిలిస్తే వాళ్ళకు మనం మెడల్స్ ఇద్దాం మైండ్ వైజ్ గా.
హలో, మొత్తం మనము పద్నాలుగు టీంలు ఉన్నాయి కదండి. ఆ పద్నాలుగు టీంల్లో కూడా పన్నెండు టీంలకి రన్నర్ అప్ కిందనే సారీ పన్నెండు టీంలకు పార్టిసిపేషన్ మెడల్స్ ఇస్తున్నాము. సో మనం ఈ ఏ టీం చెప్తున్నామో ఆ టీం మెంబర్స్ ఉన్న వాళ్ళు స్టేజ్ మీదకి రండి. లేని వారు ఆ టీం కెప్టెన్ కానీ లేదంటే పిచ్ సెక్రటరీ కానీ వచ్చి ఆ మెడల్స్ కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అన్ని మైండ్ పద్నాలుగు అంటే పన్నెండు టీములు, ఇవి రెండు కాక పన్నెండు టీముల సభ్యులు పిట్ సెక్రటరీ కానీ. ఫస్ట్ డిస్పెన్సర్ వాళ్ళు ఉన్నారా? ఓకే, డిస్పెన్సరీ ఇంకెవరైనా ఉంటే వచ్చి కలెక్ట్ చేసుకోవాల్సి కోరుతున్నాం. ఒక్కరికి వేసేసి మిగతా అన్ని వాళ్ళకి ఇచ్చేయండి. తమ్ముడు రా, పైకి రా, ఉన్నావుగా. జే ఆఫీస్ వారు ఉన్నారా? జే ఆఫీస్ వారు ఎంతమంది ఉన్నా పైకి వచ్చి వారి మెడల్స్ కలెక్ట్ చేసి. ఓకే, మన జయరావు తమ్ముడికి ఇచ్చేయండి. ఒకటి వేసి జక్కడ మెడల్ వేసి మొత్తం తమ్ముడికి ఇచ్చేయండి. కానీ కానీ తొందరగానే అండి, లేట్ అయితే ఇప్పటికి. జే ఆఫీస్ ఐకే వన్ ఏ వారు ఎవరైనా ఉంటే పైకి రావాలి, దేశ పైకి రావాలి. ఐకే వన్ ఏ తొందర రావాలి, తొందర తొందర కావాలండి. రండి రండి. జయరావు గారు తొందర రావాలి. మైక్ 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 సపోర్ట్ ఇస్తారు కొంచెం. తొందర రావాలి బ్రదర్స్. ఐకే వన్ ఏ మిగతా తీసుకోవాలి అయితే కోరుతున్నాం. వారి పిల్లలు మిగతా తీసుకోండి బ్రదర్స్. ఐకేఓసి ఉన్నారా? ఐకేఓసి వారు ఉన్నారా? ఫిక్స్ సెక్రటరీ గారు ఉన్నారు, వచ్చి తీసుకోవాల్సింది కోరుతున్నాం. Fix secretary okay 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 కానివ్వండి కానివ్వండి తర్వాత కానీ కానివ్వండి. Okay, next others team, others others workshop గారు లేకుంటే ఫిట్ మన సాధన గారు వచ్చి నా నాగేశ్వర గారు సాధన గారు ఇద్దరు కలెక్షన్ చేసుకోవాలని కోరుతున్నాం. సివిల్ సివిల్ నాగేశ్వరరావు అన్న మరియు సాధన గారు వచ్చి తీసుకోవాల్సి కోరుతున్నాం. ఎందుకంటే మీరు ఇద్దరు కాబట్టి మీరు ఇద్దరు రావాలి. రండి, ఓకే. ఈ ఇద్దరు ఫిక్స్ కలెక్షన్ చేసుకోవాలని కోరుతున్నాం.
మనం ముగ్గురు ఫోటో తెప్పిస్తావా నీకు?
రా నాగేశ్వరరావు అన్న రండి. అదర్స్ టీమ్ ఇది. Okay, thank you. Next team R K five ఉన్నారా? ఆర్కే ఫైవ్ ఫిక్స్ సెక్రటరీ గారు నరసింహారావు ఉన్నారు. అతను కూడా మాకు చాలా కోఆపరేషన్ ఉంది. నరసింహారావు అన్న కూడా మాకు టోర్నమెంట్ లో అతను కూడా చాలా కోఆపరేషన్ చేశారు. ఆగు నరసింహారావు ఒక నిమిషం ఆగండి. నెక్స్ట్ మీది కానియాలి సార్, మీరు తొందరగా కానియాలి. చాలా అందరూ పెళ్లిళ్ళు ఉన్నాయంటున్నారు, తొందరగా కావాలి. ఆర్కే ఫైవ్ టీం ఎవరెవరో పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గారు ఎవరున్నారు? Thank you thank you. Narasimharao గారు, జీపీ రావు గారు ఇద్దరు. ఇంకెవరైనా ఆర్కే ఫైవ్ అంటే రావచ్చు, తొందరగా కావాలి. నెక్స్ట్ ఎస్ఎన్పిసి మల్లికార్జున ఉన్నారా? నెక్స్ట్ మీరు ఎవరంటే వచ్చి ఇక్కడ లైన్ కూడా ఇక్కడ ఎస్ఎన్పి మల్లికార్జున గారు ఉన్నారుగా, ఓకే కలెక్ట్ చేసుకోవాలి కోరుతున్నాం. Thank you thank you Narasimharao గారు, తొందరగా కావాలి. చప్పట్లు ఎవరు కొడతలేరండి, ప్రైజులు ఇస్తున్నాం కదా, కనీసం చప్పట్లు కొట్టాలి కదా. స్పోర్ట్స్ మెన్ ఉన్నటోళ్ళు కొట్టచ్చు. Next S R B one fit secretary గారు జాటిరాజు గారు వచ్చి కలెక్షన్ చేసుకోవాలి. పేర్స్ ఉన్న పేర్స్ పంపించండి. మీరు రండి జాటిరాజు గారు, మీరు రావచ్చు. ఫిట్ సెక్రటరీ కాబట్టి మీరు కూడా రావచ్చు. అక్కడే కుమరన్న గారు కూడా తీసుకోవచ్చు. S R B one, thank you thank చప్పట్లు కొట్టాలండి, ఒక్కరు కూడా చప్పట్లు కొడుతున్నారు. రమేష్ చప్పట్లు కొట్టాను కనీసం, ఎంకరేజింగ్ అని వేయండి. ఎస్ఆర్ వన్ తర్వాత ఎస్ఆర్ త్రీ అండి. ఎస్ఆర్ త్రీ ఫిట్ సెక్రటరీ గారు అని టీమ్ మెంబర్స్ ఒక్క నిమిషం ఆగండి, వాళ్ళు అయిపోండి, మీరు వాళ్ళు అయిపోండి, మీరు ఎక్కండి. ఓకే ఇచ్చేసేయండి. రాజన్న గారు ఒకటి వేయండి, మెడలేయండి. Thank you. S three అది ఎస్ఆర్ త్రీ గారికి ఇవ్వాల్సి కోరుతున్నాం.
రాయన గారు కావాలి. నెక్స్ట్ ఎస్ఆర్ త్రీ వీళ్ళ ముగ్గురికి మెడల్స్ వేసేసేయండి. మెడల్స్ వేసి టీం మన పిట్ సెక్రటరీ రాలేయా? Okay, thank you. Gowda Mallesh గారు కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. నాలుగు తీసేయండి పక్కకు, నలుగురు గారు పైన స్టేజ్ పైన. ఇక్కడ సమాన గారు ఇక్కడ వేయండి. గౌడ మల్లేష్ ఇంకోటి ఇవ్వండి. మన నవీన్ రెడ్డి గారు ఇంకో రెండు ఇవ్వండి. కుల్లా నవీన్ రెడ్డి గారు రెండు. తొందర తొందర కావాలి. ఎస్ఆర్పి కోసి మల్లెపల్లి శ్రీతాముడు గారు మీ టీం ఉంటే తీసుకురావాలి. రెండు ఎస్ఆర్పి ఇది కానీ ఇది అయిపోయినాక ఒక్క నిమిషం ఆగండి, ఇది అయిపోగానే మీరు ఎక్కండి. మిస్టర్ మోదీ రత్న గారు శిక్షకులు ఉన్నారు కదా, పైకి రండి. రావాలి అంతే, మీరు అట్లాంటి ఇట్లా ఉన్నారు, హాజరైనప్పుడు రావాలి. Okay okay, thank you brother, thank you thank you brother. S R P O C రండి, ఇంకొక ఇద్దరు అయితే అయిపోతారు. ఎస్టీపీపీ వారు ఎవరు ఉన్నారా? ఎస్టీపీపీ ఎస్టీపీపీ ఉందా team? Next. Okay, thank you thank you thank you అందరికి. ఇప్పుడు మన గేమ్ వద్దాం. బ్రదర్స్ అందరూ అలర్ట్ గా ఉండాలని కోరుతున్నాం. Man of the match Tulasiram R K seven nine. అందరూ చప్పట్లు కొట్టాలండి. విన్నర్స్ టీం, రన్నర్స్ టీం మనకు మంచి మంచి చక్కని ప్రదర్శన చేసిన తమ్ముడు. ఎంకరేజ్ లేదు, అప్పుడు ఎగిరిన ఎంకరేజ్ లేదు మీ దగ్గర. తర్వాత best bowler mister Mahesh, why Mahesh. ఈ రోజు మంచి ప్రదర్శన చేసిండు మహేష్. ఒక ఓవర్లోనే మూడు వికెట్లు వేసి ఆర్కే కి ఓడిపోవడానికి మెయిన్ కారణమైండు. ఆర్కే న్యూటెక్ సారీ ఆర్కే న్యూటెక్ ఓడిపోవడానికి మెయిన్ కారణమైండు. ఓకే ఓకే. తర్వాత man of the series A Anil, R K Newtech. Best batsman Narender అంటే బౌచర్.
Thank you sir. Next runners team lineup గా రావాల్సిందిగా కోరుతున్నాం. రన్నర్స్ టీమ్ శశికాంత్ అక్కడి నుంచి స్టార్ట్ అండి. మీరు వచ్చి అందరూ ఇక్కడ నిల్చుంటే మీకు మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మెడల్స్ తీసుకోవాల్సింది కోరుతున్నాం. మెడల్స్ తీసుకొని అందరు ఇక్కడ ఉండాలి. రన్నర్స్ కప్ ఇస్తాం తర్వాత. Thank you. ఒక్కొక్కరు వస్తే అట్లా పైనుండి మీకు మెడల్స్ ఇస్తారు. రండి కానీ అండి. నూటెక్ ఆర్కే నూటెక్ టీం క్యాప్టెన్ వచ్చిండు. బాబు అనిల్ లైన్ నుండి వచ్చినా నూటెక్ టీం లైన్ ఉండండి. ఒకరు ఇంకొకరు ఒకరు ఇంకొకరు ఉండండి. ఒకరు అయినాక రండి, ఎక్కండి. ఇప్పుడు ఎక్కకండి, తొందర తొందర కాకండి. Okay, thank you. ఒక్కొక్కరు ఒకరు వేయండి. పిట్ సెక్రటరీ ఆకు లక్ష్మణ్ కూడా పైకి రావాల్సింది కోరుతున్నాం. మిస్టర్ ఆకు లక్ష్మణ్ ఎక్కడున్నాడు? ఆకు లక్ష్మణ్ పైకి రావాల్సింది కోరుతున్నాం. రన్నర్స్ టీం మీకు మీ చేతుల మీద కప్పిస్తారు పక్కకుండా. కానీ అండి ఒక్కొక్కరు కానీ అతను కూడా ఇవ్వండి. లక్ష్మణ్ ఇస్తే అతను కూడా ఇస్తాడు ఒక్కొక్కరికి. ఒక్కొక్కరు వచ్చి కొంచెం కింద నిల్చుంటే ఏం కాదు, ఒకరు వేసుకున్న వాళ్ళు కింద ఉండండి. ప్రభాకర్ కింద కింద దిగుతాం. ప్రభాకర్ రండి, ఒక్కొక్కరు రండి. అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి. కావాలంటే దాని మీద కూర్చోండి, డయాస్ మీద కూర్చోండి. రావాలి తొందరతో రండి తమ్ముళ్ళు, మీకు ఉంది రావాలి. ఫోటోకు ఫోజులు ఇవ్వండి మీరు పిల్లలందరూ. చప్పట్లు ఎవరు కొడతలేరా? మొత్తం అంతా ఎట్లున్నదంటే ఇక అయిపోయిందిరా భయ్ అన్నట్టు అయిపోయినది. అందరికి అయిపోయినాయా? ఇంకున్నారు ఎవరన్నా? ఓకే రండి రండి, తొందర తొందర కావాలి. సాదికి పోయి ఇంకా ఉన్నారా? ఉంటే చేయండి తొందరగా రండి. పిల్లలు ఉన్నాయా? అదే తొందర వేసేయండి, తొందర తొందర మెడల్స్ ఇంకొకరు ఉన్నారా? దానికి ఇవ్వండి. సాదిక్ సాదిక్ ఇవ్వండి. ఓకే, రన్నర్స్ మెడల్ కలెక్ట్ చేసేందుగా కెప్టెన్ ఇబ్బంది కెప్టెన్ ఇన్వైట్ చేస్తున్నాం. అలాగే మన మన నాయకులందరూ కూడా వచ్చి కావాల్సిందిగా కోరుతున్నాం. ముందుకొచ్చి రన్నర్స్ ప్రైజ్ ఇవ్వాల్సింది కూడా. సాదిక్ కింద ఉడతాము, సాదిక్ కింద కింద జరుగు రండి, దగ్గర దగ్గర రండి. సంపద పైకి రా. ఆర్కే న్యూటెక్ టీం మైన్ వారు ఎవరున్నా కూడా పైకి వచ్చి రావచ్చు, ఎందుకంటే మన టీం కాబట్టి దానికి అభ్యంతరం ఏం లేదు.
ఎర్రంగి వేసుకున్నాడు. అయిపోయిందా ఫోటోషూట్? ఫోటోషూట్ తొందరగా ఇవ్వండి. Thank you. Congratulation by R K Newtech team మంచి ప్రదర్శన చేశారు. టోర్నమెంట్ వరకు ఫైనల్కి వచ్చి చక్కని ప్రదర్శనతో ఉంటారు. అలాగే తులసిరామ్ మీ టీం తీసుకొచ్చి మన ఒకరింటి ఒకరు వచ్చి మెడల్స్ తీసుకోవాల్సిన కోరుతున్నాం. తులసిరామ్ విన్నర్స్ టీం ఒక్కొక్కరు రండి బాబు. హలో, ఆర్కే సెవెన్ క్యాప్టెన్ అయిపోయారు. సారయ్య గారు కూడా స్టేజ్ పై ఉండాలి. మీ అసిస్టెంట్ ఫిషర్ ఉంటే కూడా సారయ్య పక్కకు ఉండాలి, పక్కకు ఉండాలి. అసిస్టెంట్ ఫిషర్ కూడా పక్కకు ఉండాలి. సైడ్ సైడ్ సైడ్, మీకు మెడల్ లేదు, మీకు మెడల్ లేదండి. రండి నరేందర్, రండి రండి రండి, ఒకరు ఇంకొకరు రండి. పదిహేను మంది మాత్రమే. ఆర్కే న్యూటీ టీం కొంచెం ఉండండి భయ్, మేము ఫోటో దిగుతాం మీతోటి, అప్పుడే ఎక్కడికి పోకండి. ఎందుకంటే ఫైవ్ తీసుకుని విధిలో ఉన్నాం కాబట్టి మేము వస్తాం మీ దగ్గరికి, ఫోటో కూడా దిగుతాం. ఒకటే టీం రండి రండి, ఒక్కొక్కరు రండి. ఏంటి ఒక్కొక్కరు ఏంటి బాయ్ సార్ ఏంటి తమ్ముడు తీసుకో, సార్ సార్ దగ్గర ఉన్న తీసుకో తమ్ముడు. కింద కూర్చోవాలి అందరూ, ముందు ముందర ఇక్కడ ఇక్కడ తీసుకున్నారు, ఇక్కడ కొంచెం కింద కూర్చోండి తమ్ముడు.
బెస్ట్ బౌలర్, బెస్ట్ బౌలర్ ఏడు బాలర్ కాదు.
తొందర తొందర రండి తమ్ముళ్ళు.
మరి ఎట్లుంటది?
బెస్ట్ బౌలర్ మన మహేష్. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి, చప్పట్లు ఎవరు కొట్టట్లేదు. నూతన టీం వెళ్ళిపోతారా? ఇది అయిపోయేదాకా రాండి, ప్రైజ్ తీసుకుని అయిపోయి వరకు మిగతా టీం ప్రైజ్ తీసుకుంది కదా. ఇంకా శశికాంత్ కెప్టెన్ మాత్రమే ఉన్నాడు. మన తులసిరాములు అందరు కింద కూర్చోండి. ఆర్కే సెవెంటీన్ తులసిరాము ఇక్కడ పైగా స్టేజ్ పైకి ఉంటాడు. నేను వస్తాను, నేను వస్తాను, మీరు ఉండండి, మీ పెద్దలు ఉండండి, కోఆర్డినేటర్ ఉండండి, తర్వాత మీరు ఉండండి సార్, మీరు బాగుండదు మనకి, మీరు ఉండండి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు sir. Thank you sir, thank you by సమాధానం. ఓకే రండి సార్, మీ దగ్గరకు వచ్చి విన్నర్స్ టీమ్ వాళ్ళ టీంకి ఇవ్వాల్సింది కోరుతున్నాం. అందరూ చప్పట్లతో చప్పట్లు కొట్టి వీళ్ళకు అభినందనలు తెలియజేయాల్సింది కోరుతున్నాం. Hello winners team congratulations, R K seven team champions by A I T U C tournament P Narsaiah గారి స్మారక టోర్నమెంట్ కు champions R K seven, runners R K Novotech. Tulasiram captain the leader out. మన సారయ్య గారు కళ్ళద్దాలు తీయకని చెప్పి మన రమేష్ తమ్ముడు చెప్తే కళ్ళద్దాలు పెట్టుకొని మ్యాచ్ గెలిపించిండు. కళ్ళద్దాలు పెట్టుకొని గెలిపించిండు. ఇప్పుడు వరకు కళ్ళద్దాలు పెట్టు.
భద్రన్న.